ఓహో బగ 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 మండేటి నిప్పుల దండై, త్యాగాల కాంగ్రెసు జెండకు అండై.
త్యాగాల కాంగ్రెసు జెండకు అండై.
ఓహో నిజామాబాదు గడ్డ మీద పొద్దై పొడిసే, సామాన్యుల ధైర్యమై ముందుకు నడిసే.
సామాన్యుల ధైర్యమై ముందుకు నడిసే.
తల్లి సోనియమ్మ గారి ఆశయాళ్ల దీపమై, నిరుపేద బతుకుల్లో నిండు పున్నమై, తన మాటే ఒక తూటై కదిలిండు రణం బాట.
బయలెల్లి వస్తుండో బయలెల్లి వస్తుండో
బయలెల్లి వస్తుండు జీవనన్నా, మరిగేసిన ఉద్యమకారుల పెద్దన్నా, చేతి గుర్తు జెండలెత్తి కదిలినాడురా, తాటిపర్తి జీవనన్న మనకు అండరా.
బయలెల్లి వస్తుండో జీవనన్నా,
మరిగేసిన ఉద్యమకారుల పెద్దన్నా, చేతి గుర్తు జెండలెత్తి కదిలినాడురా, తాటిపర్తి జీవనన్న మనకు అండరా. తల్లి telangana కై కొట్లాడిన యుద్ధమా, చెరసాలల బంధించిన గర్జించిన కంఠమా,
చెరసాలల బంధించిన గర్జించిన కంఠమా,
ఇందిరమ్మ రాజీవుల ఆశయాల పొద్దువో, సరిహద్దులు లేని సేవలకు ముందుంటవో,
సరిహద్దులు లేని సేవలకు ముందుంటవో.
అన్నీ తానై అందరి వాడై కదిలొస్తాడు, అను నిత్యం పేదలకు అందుబాటులుంటాడు, నిజామాబాదు నిరుపేదల అభయం మన అన్నరా.
బయలెల్లి వస్తుండో బయలెల్లి వస్తుండో బయలెల్లి వస్తుండో జీవనన్నా,
మరిగేసిన ఉద్యమకారుల పెద్దన్నా, చేతి గుర్తు జెండలెత్తి కదిలినాడురా, తాటిపర్తి జీవనన్న మనకు అండరా. ఉన్నతంగా చదువుకున్న విద్యావంతుడురా, జీవనన్న అంటే నే నిరుపేదల గొంతురా.
జీవనన్న అంటేనే నిరుపేదల గొంతురా.
ఏయ్ రాజకీయ రంగంలో అపరచానుక్యుడు, జనబలమే తన బలమని నమ్మిన నాయకుడురా.
జనబలమే తన బలమని నమ్మిన నాయకుడురా.
ధర్మానికి దారి చూపే దయగల మా రాజువో, మట్టి బిడ్డల ఎతలను తీర్చిన గుణవంతుడో, హస్తం పేదల సెలిమై కదులుతున్న నేస్తమా.
బయలెల్లి వస్తుండో బయలెల్లి వస్తుండో బయలెల్లి వస్తుండో జీవనన్నా,
మరిగేసిన ఉద్యమకారుల పెద్దన్నా, చేతి గుర్తు జెండలెత్తి కదిలినాడురా, తాటిపర్తి జీవనన్న మనకు అండరా.
గల్పన్నల కష్టాల కన్నీళ్లను తుడిసెరా, బీడీ కార్మికులకు చేయుతనందించెరా.
బీడీ కార్మికులకు చేయూతనందించరా,
మూతపడ్డ చక్కెర ఫ్యాక్టరీకై కొట్లాడరా, పసుపు రైతుల బాధలు తొలగిస్తానన్నడు.
పసుపు రైతుల బాధలు తొలగిస్తానన్నాడు.
నిరుద్యోగ యువతరంకు భవితకు బాటేసెనో, సుందరంగ రహదారుల నిర్మాణం జరిపెనో, నమ్ముకున్న జనాలకు వెన్నెముకై నిలిసెనో.
బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో జీవనన్నా, మరిగేసిన ఉద్యమకారుల పెద్దన్నా, చేతి గుర్తు జెండలెత్తి కదిలినాడురా, తాటిపర్తి జీవనన్న మనకు అండరా.
కొత్తూరు పెద్ద గంగరాజం. నాయకత్వం చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, జీవన నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు పదో వార్డులో ఎస్సీ కాలనీలో ఇక్కడ చాలామంది మహిళలు, యాభైకి పైగా దాదాపు వంద మంది పురుషులు కానీ మహిళలు కానీ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి ఎందుకు చేరుతున్నారు అని మేము ఒక మాట అడిగితే జీవనన్న తప్ప మాకు ఇంకెవరు పని చేయలేరు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు పది సంవత్సరాల ఈ ప్రభుత్వం ఏం చేసింది అని వాళ్ళే మమ్మల్ని క్వశ్చన్ చేస్తుంటే మేము చెప్పింది ఒకటే ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మీకు ఏదున్నా కానీ చేదోడు వాదోడుగా మీకు అన్నిటికీ సహాయం చేయడానికి ఉంటుంది. గత ఏదైతే మనకు ఆరు పథకాలు రిలీజ్ అయ్యాయో దాంతో పాటు జీవనన్న కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి చెప్తుంటే జీవనన్న తప్ప మాకెవరు ఏం చేయలేరు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. జీవనన్న సపోర్ట్ వాళ్ళందరికీ ఉన్నది. JAGTIAL నియోజకవర్గం ప్రజలతో పాటు ఇక్కడున్న వీళ్ళందరికీ కూడా జీవనన్న సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది. ఈ ఎస్సీ కాలనీ అవడం వల్ల ఎవరికి కూడా కనీసానికి దళిత బంధు కూడా ఇక్కడ ఎవరికి రాలేదు. అట్లాగే ఇప్పుడు రానున్న రోజుల్లో ఎస్సీ కార్పొరేషన్స్ ఏదైతే ఉన్నదో దానికి ప్రతి ఒక్కటి జీవనన్న చూసుకుంటాడని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏదున్నా కానీ జీవనన్నకే ఓటేసి గెలిపిస్తాం మేము, ఈసారి మెజార్టీ తీసుకొస్తాం ఈ పదో వార్డులో అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇక్కడ చాలా ఆనందంగా ఇక్కడ ఉన్న రోడ్ల సమస్యలు కానీ, ఇప్పుడు ఈ రోడ్డు లేదు, ఇక్కడ రోడ్డు సమస్య కానీ మోరు సమస్య కానీ ఏదున్నా కానీ ఇక్కడ చాలా అస్తవ్యస్తంగా ఉన్నది. మరి గత ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి ఉన్నది, మరి ఏది చేయలేకపోయింది. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, జీవనన్న ఉన్నాడు, జీవనన్న గెలిపించుకుంటే మాకు ఏదైనా మంచి జరుగుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈసారి జీవనన్నకే ఓటేసి గెలిపిస్తాము, ఏదున్నా మాకు మంచి చేస్తారు అని చెప్పేసి వాళ్ళ నోటితోటి వాళ్ళే చెప్తున్నారు. అండ్ అట్లాగే జీవనన్నకు చాలా మంది ఇక్కడ అభిమానులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి చాలా మంది వాళ్ళే చెప్తున్నారు మాకు జీవనన్ననే రావాలి, జీవనన్ననే కావాలి అని చెప్పేసి. ఎందుకంటే ఆయన ఒక ప్రజానాయకుడు కాబట్టి ఆయన అందరి గుండెల్లో ప్రేమ సంపాదించుకున్నాడు, ఇంకేం సంపాదించుకోలేదు, ప్రేమ మాత్రమే సంపాదించుకున్నాడు. కాబట్టి అలాంటి ఒక నాయకుడిని గెలిపించాలని ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతుంది. అట్లాగే అందరూ ఎంపీ అభ్యర్థి జీవనాన్న కోటేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని అందరినీ హృదయపూర్వకంగా వేడుకుంటూ జై కాంగ్రెస్.
నుంచి ఎస్సీ కాలనీ లింగంపేటలో యాభై మంది మహిళలు అందరూ కూడా జాయిన్ కావడం జరిగింది ఈ కాంగ్రెస్ పార్టీలో. జీవనన్న ఎంపీగా గెలిస్తేనే మాకు అందుబాటులో ఉంటారు అనే ఉద్దేశంతో వీళ్ళందరూ మహిళలందరూ కూడా ముందుకు రావడం జరిగింది. గవర్నమెంట్ అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ స్టేట్లో ఉంది కాబట్టి జీవనన్న గెలిచినట్టయితే తప్పకుండా రా రాష్ట్రం నుంచి వచ్చే పథకాలు ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా మాకు వర్తిస్తాయి అని ముందుకు రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎంపీగా పోటీ చేస్తున్న జీవనన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, స్థానికుడు అందుబాటులో ఉంటాడు, మాకే సమస్య వచ్చినా ముందుంటాడు. ఇక్కడికి చూసుకుంటే ఈ లింగంపేటకు చూసుకుంటే చాలా సమస్యలు ఉన్నాయి. లింగంపేట నీళ్లు ముఖ్యంగా నీళ్లు లేనప్పుడు MLA జీవనాన్ని ఉన్నప్పుడు ఆ ఎలకబావి కట్టించి ఒక అక్కడ ట్యాంకులు కట్టించి అందించడం జరిగింది. ఇక్కడ అదేవిధంగా మిషన్ భగీరథ కాకుండా ఇక్కడ ఉన్న నల్ల నీళ్ళు ఏవైతే మిషన్ భగీరథ పైపు కూడా తెగిపోతే అప్పుడు డిఈ గారితో మాట్లాడి అప్పటికప్పుడు అప్పుడప్పుడు లింగంపేట మన మంచినీళ్ళ బావి నుంచి కూడా ఇక్కడికి దేవ తీసుకురావడం జరిగింది. అంటే ప్రతి ఒక్క సమస్య తన దృష్టిలో ఉంది. జీవనన్న అనేది ప్రతి ఒక్కరు ఇక్కడ వాడవాడకి కానీ గల్లీ గల్లీకి కానీ ఆయన తిరిగారు. ఇక్కడ ఏ సమస్య ఉందో నాకు తెలుసు. అలాంటి వ్యక్తి జీవనన్న గారు. ఈ జీవనన్న గారు ఎంపీగా గెలిచినా కానీ స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయనకు ఆ దృష్టి దృష్టి ఇక్కడ ఉంటుంది. ఏ సమస్య ఎలా తీర్చాలి అనే అనుభవం ఉంది కాబట్టి తప్పకుండా రాష్ట్రం నుంచి వచ్చే ఫండ్ కానివ్వండి, సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్ కానీ తీసుకొని ఈ ఈ లింగంపేటను అభివృద్ధి చేయడమే కాదు, జగిత్యాలను అభివృద్ధి చేసే దిశగా పోరాడతారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ జీవనన్న కోటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.